శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా సెప్టెంబర్ నెలలో మేషం నుంచి మొదలుకొని మీనరాశి వరకు జరిగేటువంటి ఫలితాలు, ఈ నెలలో కలిగేటువంటి అదృష్టం లేదా ఆకస్మిక ధనం, అనారోగ్య సమస్య, అదేవిధంగా అద్భుతమైన అవకాశాలు ఏమన్నా ఉన్నాయా లేవా, అసలు మనం ఈ స్థితి నుంచి మరొక స్థితికి మారడానికి మన యొక్క ఆరోగ్య ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఈ సెప్టెంబర్ నెలలో ఏమన్నా పరిష్కారాలు ఆలోచించుకోవాలా, ఏ దేవతామూర్తిని కొలిస్తే ఈ నెలలో మనకి కొంచెం ఊరట కలుగుతుంది, అదేవిధంగా ఈ నెలలో సెప్టెంబర్లో ఏదన్నా ప్రేమ వివాహం కానీ లేదా సంతానం కోసం చూస్తున్న వారు కానీ ఆ యోగ్యత ఉందా లేదా అనేటువంటి విషయాల్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం. ఈ యొక్క మేషం నుంచి మీనరాశి వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విపత్తులు, పరిణామాలు, పరిస్థితులు, స్థితిగతులు వీటన్నిటినీ కూడా గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ గోచార రీత్యా ఉన్నటువంటి ఫలితాలు మీరు చక్కగా విని తగు పరిష్కారం ఆలోచించుకుని మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించి మీ date of birth, time, place of birth పంపించినట్లయితే కనుక వ్యక్తిగతమైన జాతకాన్ని మీకు ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించి చెప్పడం జరుగుతుంది. ఈ ద్వాదశ రాశుల వారికి సెప్టెంబర్ నెలలో కలిగేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు చర్చిద్దాం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఆరోగ్య భంగం కలుగుతోంది. ఇప్పటివరకు దృఢంగా ఉన్న వ్యక్తి ఉన్నట్టుండి నీరసపడిపోవడం, ఈ భుజాలు అనేటువంటి లాగడం, తల నరాలు ఎవరు గట్టిగా పిసుకుతున్నారా అనేటువంటి భావన రావడం జరుగుతుంది. తనకేదో చేతబడి జరుగుతుందా, లేకపోతే నేనే ఇందుకు ఇలా కృంగిపోతున్నాను అనేటువంటి విధి విధానమైనటువంటి ఆలోచనలు మనిషిని సరిగ్గా నిద్రపోనివ్వండి. మీనరాశి వారు ఎనిమిదేంట గురుడు, శనీశ్వరుడు, అదేవిధంగా రవి స్థానాలు కూడా నీచయుక్తంలో ఉన్నాయి. దీనివల్ల మీ మాట వాల్యూ తగ్గిపోవడం, నలుగురిలో కూడా భంగపాలవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. రాజకీయ నాయకులకు తమ యొక్క క్యాడర్ మారడం, వేరే పార్టీలో మీరు చేరడం, అందులో మీరు అనుకున్నట్టు గుర్తింపు రావడం జరుగుతుంది. విద్యార్థుల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. చదివే విధానాలను కూడా మార్చుకుంటుంటారు. వీలు అయితే కనుక 90% మీరు మీ యొక్క స్టడీస్ను కూడా వేరే రంగంలోకి మార్చుకుంటారు. అయితే రాజకీయ, సినీ, సంగీత, సాహిత్య కళా పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. మీరు అనుకున్న రంగంలో మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి వచ్చే ధనం ఏదైతే ఉందో అది 60% మీరు చేజించుకుంటారు. అమ్మయ్య ఇంతన్నా మనకు దక్కింది, సరిపోతుందిలే, తర్వాత విషయం తర్వాత చూద్దాం అనేటువంటి ఒక మాట అనుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా విచ్ఛిన్నమైపోయి కలిసి ఉండేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాంప్రమైజ్ చేస్తారు మిమ్మల్ని. దీనివల్ల అన్యోన్య దంపత్యం అభివృద్ధి చెందుతుంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం వెచ్చించాలనుకున్న వారు ఈ నెల 14వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో పెట్టండి, అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యాపారం ప్రారంభం చేసేటువంటి వారికి ప్రత్యక్షంగా వ్యాపారం ప్రారంభం చేయండి. ఈ కార్లు కానీ, ఫుడ్ డెలివరీస్ కానీ, లేదా కాస్మెటిక్స్ కానీ, ఈ మూడు రంగాలు మీకు బాగా కలిసి వస్తూ ఉంటాయి. ఇక వేరు ఎవరైతే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. కాస్త ఆచితూచి అడుగు వేయండి. నేనున్నాను, ఇబ్బంది ఏం లేదు, నేను తీసుకువెళ్తాను, నాకు ఇంత డబ్బు ఇవ్వి అని చెప్తే కనుక నమ్మద్దు. నమ్మి ధనాన్ని మోసపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా కలిసి రావడం లేదండి. వివాహం కోసం చూసేవారికి మాత్రం కొంచెం ఊరట కలుగుతుంది. వివాహయోగ్యం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. పుట్టేటువంటి పిల్లవాడు పేగు మెల్లవేసి పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్త వహించడం మంచిది. ఆడవారు మీ విలువైన వస్తువుల్ని వేరే వారికి ఇచ్చి గోప్యంగా ఉంచమని చెప్పడం, మీ రహస్యాల్ని వేరే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల రానున్న రోజుల్లో మీరు ఇబ్బంది పడతారు. ఈ నెలలో మీరు ఎవరైతే మీరు మంచివాళ్ళు అని నమ్ముతున్నారో రానున్న రోజుల్లో వాళ్ళే పామై మిమ్మల్ని కాటేసేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ రాశివారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి.
అంగానికి సంబంధించి కానీ లేదా వెన్నుపూస చివరి భాగంలో కానీ ఎయిర్ క్లాక్ రావడం, కాస్త ఇబ్బంది పడడం, యూరినరీ ఇన్ఫెక్షన్ లాంటివి రావడం చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నిరంతరము కూడా డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో ఉండడం చాలా మంచిది. ఈ రాశివారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీ సమస్య ఏదైనా సరే తగు పరిష్కారం ఒక లభిస్తుంది మీకు. గోచార రీత్యా అయితే కనుక ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా శివాలయంలో ఉదయము సాయంత్రం వేళ ప్రదక్షిణ గావించి భస్మంతో అర్చన చేయించుకోవడం చాలా మంచిది. కాస్త భస్మాన్ని మీరు వృత్తలాకారంగా పెట్టుకుని మధ్యస్థానంలో కుంకుమ ధరించండి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఓం మహా రుద్రాయ కాలభైరవాయ నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని చెప్పుకోండి. దీనివల్ల మీకు వచ్చేటువంటి ప్రమాదాలు తగ్గుతాయి. ఆరోగ్య సమస్య కూడా కుదుట పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క రాశివారు మీ స్థానాన్ని, మీ స్థితిని మార్చుకోవాలంటే కనుక ప్రతి నిత్యము కూడా కొబ్బరి నూనెతో ఈశ్వరుని ఎదుట దీపారాధన గావించడం, శివాలయంలో అయితే కనుక రావి చెట్టు కింద రావి ఆకు వేసి అందలి కల్లుప్పును వేసి అందులో మీరు కనుక ఒక ప్రమిద పెట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. మీ యొక్క స్థితి అనేటువంటిది ఈశ్వరుడు ఖచ్చితంగా మీ స్థితిని మార్చేటువంటి అవకాశం లభిస్తుంది.